ఏమండి, ఇన్ని చెట్లుండగా జమ్మి చెట్టుకి ఎంత ప్రాధాన్యం ఎందుకు అంటే, అర్జునుడు జమ్మి చెట్టు మీద పెట్టాట ఆయుధాలు, అందుకని విజయదశమి నాడు జమ్మి చెట్టు. ఇంతేనా ఉన్నది? మరి సుగ్రీవుణ్ణి పరిచయం చేసినప్పుడు హనుమంతుడు అక్కడ కూడా చెట్టు కొమ్మ విరిచి కూర్చోబెట్టారుదా? ఆ చెట్టు కొమ్మ విడి తెలుసుకుని ఆ ముహూర్తం కూడా పూజలో పెట్టుకోవచ్చు కదా, ఎందుకు చేయట్లేదు అది? ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయండి. కానీ జమ్మి చెట్టు గొప్పతనం ఏమిటంటే, ఆయుధాలు దాచిన మాట నిజమే, మరో మాట నిజమే. జమ్మి చెట్టుకున్న గొప్పతనం ఒకటి చెప్తాను. జమ్మి చెట్టు లోపల అగ్నిదేవుడు ఉన్నాడు. మీకెలా తెలుసండి? బ్రహ్మగారు అగ్నిని సృష్టించాడు. అన్నిటితో పాటుగా బ్రహ్మగారికే భయం వేసింది ఈ అగ్నిని చూడగానే. అందరినీ సృష్టించాడు, చిట్ట చివరి అగ్ని సృష్టించాడు. అగ్ని అవో దేవానాం, చిట్ట చివరి వాడు. ఈ అగ్ని చటుక్కుని అయిన వాడిని కాని వాడిని కాల్చేస్తాడేమో, మే దదా మే దహతి, నన్ను చంపుతాడేమో అని భయపడి ఈ అగ్నిని కాస్త ఆపడం కోసం ఏమిట్రా అని ఆలోచించాడు. ఈ లోపలే చంద్రుడు వీళ్ళంతా సృష్టించబడ్డారు. అందుకని అతనిలో ఉన్నటువంటి లక్షణాన్ని ఒకటి తీసుకుని వనస్పతి కదా, ఒక కొత్త చెట్టుని సృష్టించాడు. ప్రజాపతి అగ్నిమసృజత సబిభేత్ ప్రమాదక్ష్యతీది తచ్చమ్యై శమిత్వం శాంత్య అప్రదాహాయ. అందుకని శమీ వృక్షాన్ని సృష్టించాడు. ఆ శమీ వృక్షాన్ని చూడగానే అగ్నిదేవుడు కొంచెం వెనక్కి తగ్గాట. అందుకని అగ్నిని శమీ వృక్షంలో స్థాపించాడు. కాబట్టి యజ్ఞం చేసేటప్పుడు అగ్ని బాగా జ్వలించాలంటే కట్టె పుల్లలు, మరో పుల్లలు ఇవన్నీ పెట్టి, హారతి కర్పూరం పెట్టి, కిరసనాలు పోసి వేలు చేసి అంతా అయిపోయింది. కాదండి, జమ్మి కర్రలే రెండు పట్టుకొచ్చి మంథనం చెయ్యాలి, అప్పుడు పుడుతుంది. తరువాత కూడా విడిగా యజ్ఞం చేయప్పుడుగా జమ్మి కర్రని దాంట్లో పెట్టాలి. ఇది జమ్మి చెట్టుకున్న గొప్పతనము.